Hello friends, welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరొక అదిరిపోయే శుభార్త అయితే తీసుకొచ్చారండి. ఇక ఈరోజు రైతుల ఖాతాల్లోకి యాసంగి రైతు బంధు కింద ఇరవై ఐదు వేల రూపాయలు అయితే జమ చేస్తున్నారండి. ఇక ఈ డబ్బులు ఎవరికి జమ అవుతుంది, ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు జమ అవుతుంది, ఎన్ని ఎకరాల వారికి ముందుగా జమ అవుతుంది, గతంలో డబ్బులు పడని వారు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. తెలంగాణకు సంబంధించి మరిన్ని పథకాలు అయితే రాబోతున్నాయండి. ఈ పథకాల గురించి అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు యాసంగి రైతు బంధు నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక విడుదల చేసి నాలుగు రోజులు అయితే పూర్తయింది. మొదటి రోజు చూసుకుంటే ఒక ఎకరం లోపు వారికి, రెండో రోజు చూసుకుంటే మనకు రెండు ఎకరాల లోపు వారికి, ఇక మూడో రోజు చూసుకుంటే మనకు మూడు ఎకరాల లోపు వారికి అయితే జమ చేయడం జరిగింది. ఇక నిన్నటి రోజున నాలుగు ఎకరాల లోపు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇరవై వేల రూపాయలు అయితే జమ అయ్యాయండి. ఇక ఈరోజు అయితే ఐదు ఎకరాల వారికి అయితే డబ్బులు జమ కాబోతున్నాయి. ఒక్కో రైతుకు ఇరవై ఐదు వేల రూపాయలు అయితే ఎకరాకు ఐదు వేల రూపాయల చొప్పున అయితే జమ కానున్నాయన్నమాట. ఇక ఈ డబ్బులు మనకు ఐదు ఎకరాల వరకే జమ చేస్తామని గతంలో అయితే చెప్పారనమాట. మళ్ళీ కూడా ఈసారికి పాత పద్ధతిని అవలంబిస్తున్నాం కాబట్టి ఈసారి మనకు ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా ఈ రైతు బంధు సాయం అయితే అందుతుంది. ఇక చూసుకుంటే మనకు వచ్చే జనవరి నుంచి రైతు భరోసా అనే పథకాన్ని తీసుకొస్తాం. ఈ రైతు భరోసా పథకం ద్వారా మనకు కేవలం ఐదు ఎకరాల లోపు, అది కూడా భూములు సాగు చేసే రైతులకు మాత్రమే రైతు బంధు సాయాన్ని అందిస్తామని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఇంకా చాలామంది రైతన్నలు అంటే అంటే మాకు ఇంకా ఒక ఎకరానికి డబ్బులు జమ కాలేదండి, మేము ఏం చేయాలనేసి అయితే అడుగుతున్నారు. మీరు ముందుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ అయిందో లేదో చూసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతా యాక్టివ్గా ఉందో లేదో చూసుకోండి. అన్నీ కరెక్ట్గా ఉన్నా మీకు డబ్బులు జమ కాలేదంటే మీ ఏఈఓ కార్యాలయంలో సంప్రదించండి.